అందరికీ నమస్కారం. మే 13వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో జరిగినటువంటి ఎలక్షన్స్ చూస్తే ఒక ఉద్యమంలా సాగింది. గతంలో ఎప్పుడూ ఊహించని విధంగా ఓటర్ టర్నౌట్ కూడా పెరిగింది. రాష్ట్రం తాలూకా ఓటింగ్ ఎవరైతే ఇతర రాష్ట్రాల్లో ఉన్నారో, ఇతర దేశాల్లో కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా కమిట్మెంట్తో ఎట్టి పరిస్థితుల్లో నా ఓటు వేయాలి అనే ఆలోచనతో తిరిగి వాళ్ళ బూత్ దగ్గరికి వచ్చి వాళ్ళు కూడా ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అలాంటి ఓటర్స్ని చూసిన తర్వాత నిజంగా వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చేస్తున్నాను. ఒక కమిట్మెంట్తో, రెస్పాన్సిబిలిటీతో రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోవాలి, అందులో మనం పార్టిసిపేట్ చేయాలి, ప్రజాస్వామ్య విలువల్ని మనం కాపాడాలనే ఆలోచనతో అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అయితే జరిగిన ఎన్నికల్లో కూడా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో 7కు 7 ఎమ్మెల్యే సీట్లు, అలాగే మన ఎంపీ స్థానం కూడా అఖండ మెజారిటీతో గెలుస్తామనే నమ్మకం నాకు కలుగుతుంది. ఎన్నికలు జరిగిన ప్రక్రియ కానీ, లేకపోతే ఎన్నికల తర్వాత ప్రజలు చెప్పినటువంటి ఒపీనియన్స్ కానీ అన్నీ కూడా చూస్తుంటే వాళ్ళు కోరుకున్నది ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయికతో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గెలిపించాలని అందరూ కూడా ఒక కామన్ ఒపీనియన్గా అది నడుస్తూ వచ్చింది. మరి అలాగే దీనికి కారణమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు, వీళ్ళందరూ కూడా ప్రజల్లో కూడా ఒక కొత్త విశ్వాసాన్ని వాళ్ళందరికీ కూడా ఇచ్చారు కాబట్టి ప్రజల్లో కూడా నమ్మకం పెరిగింది. మరి వాళ్ళ లీడర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే లోకేష్ అన్న గారు కూడా పాదయాత్ర చేసుకుని ప్రజల్లో, ముఖ్యంగా యువతలో కూడా ఒక కొత్త ధైర్యాన్ని, ఒక కొత్త ఉత్సాహాన్ని నింపారు. అది ఎలక్షన్లో కూడా కనబడింది. ఎక్కువ శాతం ఫస్ట్ టైం ఓటర్స్ కానీ, యంగ్ ఓటర్స్ కానీ వాళ్ళు కూడా చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఎన్నికల ప్రక్రియలో కూడా పార్టిసిపేట్ చేశారు. బూత్ ఏజెంట్స్గా చాలా మంది వెళ్ళారు. బూతుల దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నం చేసినా, ఓటింగ్ నేను డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసినా చాలా సమయస్ఫూర్తితో మన ఏజెంట్స్, టీడీపీ, జనసేన, బీజేపీ తాలూకా ఏజెంట్స్ అందరూ కూడా ఓటింగ్ దెబ్బ తినకుండా సాయంత్రం వరకు కూడా మళ్ళీ తిరిగి తాళాలు వేసేంత వరకు చాలా చక్కగా ప్రక్రియ అంతా కూడా నడిపించారు. కాబట్టి పోలింగ్ ఏజెంట్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగడానికి దాంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఒఫీషియల్స్ కానీ, సిబ్బంది కానీ, పోలీస్ యంత్రాంగం కానీ వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎలక్షన్ అంటే చిన్న యాక్టివిటీ కాదు, అన్నీ కూడా కలిసికట్టుగా అందరూ సపోర్ట్ చేస్తేనే ఇంత పెద్ద మహాయజ్ఞం లాంటి కార్యక్రమం చేయగలం. దాన్ని కూడా వాళ్ళందరూ సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు జూన్ 4నే మీరు అందరూ కూడా చూస్తారు, రాష్ట్రంలో ఒక ఊహించని మెజారిటీతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ తాలూకా ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయబోతున్నాం. ప్రజా ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయబోతున్నాం. దానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.